శ్రీకాళహస్తిలో ఇటీవల డిఎస్సి ద్వారా ఉత్తీర్ణులై నియమించబడ్డ నూతన ఉపాధ్యాయులు బాధ్యతలను చేపట్టారు. శ్రీకాళహస్తిలోని ఎస్ఎస్బి పాఠశాలలో ఇటీవల నూతనంగా డిఎస్సిలో సీటు సాధించిన ఉపాధ్యాయులు శివతేజ నాయక్, చేతన్, వసుంధర, వెంకటముని నాయక్ సోమవారం ఉపాధ్యాయులుగా బాధ్యతలు చేపట్టారు. ఈ సందర్భంగా పాఠశాల ప్రధానోపాధ్యాయురాలు బృందాదేవి ఆర్డర్ కాపీలను అందజేశారు. వారు మాట్లాడుతూ కొన్ని సంవత్సరాలుగా ఎదురుచూసిన తమ ఆశయం నెరవేరడం చాలా సంతోషంగా ఉందని ఆనందాన్ని వ్యక్తం చేశారు. తమ తల్లిదండ్రుల కలను నెరవేర్చడం ఆనందంగా ఉందని తెలిపారు. విద్యార్థులకు ఉన్నత శిఖరాలు అధిరోహించడానికి ఉపాధ్యాయ వృత్తి అనేది ఎంతగానో గౌరవప్రదమైనటువంటిదని, వృత్తిలో కొనసాగించడం కోసం అహర్నిశలు కృషి చేస్తామని తెలిపారు. విద్యార్థులను తమలాగా విజయ శిఖరం సాధించడానికి తమ వంతు కృషి చేస్తామని వారు తెలియజేశారు.
నా పేరు ఇస్లావత్ శ్రీతేజ నాయక్. మాది కన్నెమడుగు గ్రామం, తంబళ్లపల్లి మండలం, అన్నమయ్య డిస్టిక్. మెగా డిఎస్సి 2025లో సెలెక్ట్ అయ్యాను. ఎస్ఎస్పి మున్సిపల్ హై స్కూల్కి సెలెక్ట్ కావడం జరిగింది. సెలెక్ట్ కావడం అనేది నాకు చాలా చాలా సంతోషంగా ఉంది. సారీ సార్, నేను మాట్లాడనాగం. సెలెక్ట్ అయ్యాను. ఇన్ని రోజులుగా నేను గత 7 సంవత్సరాల నుంచి నేను డిఎస్సికి ప్రిపేర్ అవుతున్నాను. చాలా చాలా రోజులు కష్టపడి నిద్రాహారం మానేసి కొన్ని కొన్ని రోజులైతే జాబ్ వస్తుందా రాదా అని చెప్పి చాలా భయపడుతూ భయపడుతూ చదువుకొని ఇప్పుడు ఈ సెలెక్ట్ కావడం అనేది సంతోషంగా ఉంది. మా వద్దులేండి.
నా పేరు టి చేతన్. నేను నా పేరు టి చేతన్. నేను తిరుపతి నుంచి వచ్చాను. తిరుపతిలో లక్ష్మీపురం సర్కిల్లో. నేను డిఎస్సి మెగా డిఎస్సి 2025లో సెలెక్ట్ అయ్యాను. మా ఫ్యామిలీ వల్ల నాకు మోటివేట్ ఇచ్చారు. ఏ స్కూల్ నేమ్ వచ్చి Sri Saraswati Bai municipal high school రావడం చాలా సంతోషంగా ఉంది. నేను అన్ని ప్రైవేట్ స్కూల్లోనే చదువుకున్నాను. మా నాన్న కూడా గవర్నమెంట్ టీచరు. అందుకే దానివల్ల ఆయన నుంచి నేను ఇన్స్పైర్ అయ్యాను. నేను ఈ స్కూల్లో జాయిన్ అవడానికి చాలా సంతోషంగా ఉంది.
నా పేరు వసుంధర. మాది తిరుపతి పక్కన సొరకాయలపాలెం గ్రామం. 2025లో జరిగిన డిఎస్సిలో నేను ఎస్ఎస్బి మున్సిపల్ హై స్కూల్లో ఎస్జిటి టీచర్గా పోస్ట్ తీసుకోవడం జరిగింది. సో మాది చాలా పల్లెటూరు, అంటే టౌన్ కొంచెం దూరంగా ఉండే ఊరు. సరిగ్గా చెప్పాలి అంటే బస్ సౌకర్యం లేని ఊరు. నేను నా స్టడీస్ అన్ని అక్కడే కంప్లీట్ చేశాను. సొరకాయలపాలెం ఎంవీపీ స్కూల్లో నేను ఫస్ట్ క్లాస్ నుంచి ఫిఫ్త్ క్లాస్ వరకు చదువుకున్నాను. అలాగే జడ్పీ హై స్కూల్లో సిక్స్త్ నుంచి 10th వరకు చదువుకున్నాను. అలా ఆ మారుమూల ప్రాంతంలో అన్న పేరు నుంచి అక్కడ చదువుకొని ఇలా టీచర్ కావడం నాకు చాలా హ్యాపీగా ఉంది. ప్రతిదీ నేను గవర్నమెంట్ లోనే చేశాను అనమాట. ఎక్కడ కూడా ప్రైవేట్ లో చదివింది లేదు. నేను డైట్, ఈవెన్ డైట్ కూడా 2021-23 బ్యాచ్ లో నేను నా డిఎడ్ కంప్లీట్ చేశాను. ఓవరాల్ గా ఏంటంటే నేను ఒక పేద కుటుంబం నుంచి వచ్చాను. ఇలాంటి పేద పిల్లలే మామూలుగా గవర్నమెంట్ స్కూల్లో చాలా వరకు ఉంటారు. నా థీమ్ ఏంటంటే అందరికీ ఏదో పెద్ద కార్పొరేట్ స్కూల్లో చదివితే మాత్రమే మంచి ఉద్యోగాలు వస్తాయి, మంచి చేస్తామని కాదు. ఇలా నాలాగా చిన్న నాలాగా అని కాదు, అంటే అక్కడి నుంచి వచ్చి చాలా మంది పిల్లలు నన్ను చూసి ఇన్స్పైర్ అవ్వాలి, చేయలేము అలా మారుమూల ప్రాంతాల్లో ఉండిపోకుండా ఒక స్టేజ్కి రావాలని నేను అనుకుంటున్నాను.
బి వెంకటరమణ నాయక్, మాది పీలేరు. నేను ఎస్జిటి DSC 2025లో SSB municipal high స్కూల్లో పోస్ట్ తీసుకోవడం జరిగింది. ఈరోజే నాకు చాలా ఆనందంగా ఉంది. నేను గత 8 సంవత్సరాలుగా డిఎస్సికి ప్రిపేర్ అవుతూ ఇప్పుడు ఉద్యోగం తెచ్చుకోవడం చాలా ఆనందంగా ఉంది. అది మన పేద పిల్లలు ఉన్నటువంటి మున్సిపల్ హై స్కూల్లో కానీ ఈ విధంగా ఉద్యోగం తెచ్చుకోవడం, ఈ స్కూల్లో సెలెక్ట్ చేసుకోవడం నాకు ఆనందంగా ఉంది. ఈ స్కూల్ అట్మాస్ఫియర్ కానీ చాలా బాగుంది. ఇక్కడ స్ట్రెంత్ అన్ని నేను చదువుకున్న అంటే 10th class నుంచి, అంటే ఫస్ట్ క్లాస్ నుంచి ఇప్పటి వరకు నేను చదివిన అన్ని గవర్నమెంట్లోనే చదువుకోవడం జరిగింది. అదే ఆ గవర్నమెంట్ స్కూల్లోనే చదివి, గవర్నమెంట్ కాలేజీలోనే చదివి, అదే గవర్నమెంట్ స్కూల్లో టీచర్ అవడం నాకు చాలా హ్యాపీగా ఉంది. నేను ఈ అవకాశాన్ని నేను ఓన్లీ నా సొంత దీంట్ల కోసమే, నా ఆనందం కోసమే కాకుండా పేద ప్రజల కోసం, పేద పిల్లల కోసం నాకు శక్తిని మించి వాళ్ళకి నేను నా టీచింగ్ కానీ ఆ స్కిల్స్ కానీ ప్రతి ఒక్కటి వాళ్ళకి నేను ఇస్తాను. అలాగే ప్రతి తోటి విద్యార్థులు కానీ మన సహచర ఉపాధ్యాయుల పరంగా వాళ్ళతో బాగుండి పిల్లవాళ్ళకి బాగా చూసుకొని వాళ్ళు ఉన్నతంగా ఎదగడానికి నేను శత విధాలుగా ప్రయత్నిస్తాను. అలాగే ఇక్కడ వాతావరణం కానీ స్కూల్ పరంగా చాలా బాగుంది. ఈరోజు జాయిన్ అవ్వడము ఇంకా ఆనందంగా ఉంది.
నా పేరు శివతేజ నాయక్. మా ఊరు వచ్చి కన్నెమడుగు గ్రామం, తమ్మలపల్లి మండలం, అన్నమయ్య డిస్టిక్. నేను గత ప్రభుత్వం నిర్వహించిన మెగా డిఎస్సి.